అందుకోసం అనేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో కనీసం ముప్పై స్టాంప్ పేపర్లు కూడా ప్రింట్ తీసేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవాలి. ఐజీ గారికి కూడా చెప్పాం, మీరు తీసుకునేటువంటి విధానాల వలన ఈ వ్యవస్థ మీద ఆధారపడి బ్రతికేటువంటి వేలాది మంది జీవనోపాధి కోల్పోతారు. ఇవాళ మనం పూర్తిగా కనుమరుగు అవుతా ఉన్నాం. ఈ బిల్లు ప్రవేశపెడితే రాబోయేటువంటి బిల్లు పాస్ అయిన తర్వాత కదా మనం ఏమైనా చేయాలి, బిల్లు పాస్ అయినాక మళ్ళీ ఏమవుతుందో చూద్దాంలే, మనం లేకపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వాన్ని మనము క్వశ్చన్ చే ఇక్కడికి హాజరు కావడం జరిగింది. మిగిలిన అంశాలన్నీ మనం ఒక్కొక్కరు మాట్లాడిన తర్వాత జిల్లాల్లోనే ఈ ఉద్యమ కార్యకావున జేఏసీ ఏర్పాటైన తర్వాత మొట్టమొదట అట్లాగే చిత్తూరు వాళ్ళకి చెప్పాం, రమేష్కు, తర్వాత హేమాకు. ఆయన రాకపోవడానికి ఆ ఇబ్బంది జరగడంతో ఆయన రాలేకపోయారు. తమ్మలపల్లి వాళ్ళు దారిలో ఉన్నామన్నారు. రాధా అనంతపురం మేము బయలుదేరే ఉన్నా వస్తున్నామని చెప్పినాడు. విజయవాడ కంకిపాడు ఎమ్మెల్యే వేడుకల్లో అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ అటు సంఘం కానివ్వండి, కీలక భూమిక పోషించేటువంటి నాయకత్వంలో ఒకరైనటువంటి వాళ్ళు అందరి వీటన్నింటినీ కూడా మన షెడ్యూల్ ప్రకారం మనం ఏం చేయాలి అనేటువంటి అంశాలన్నీ మాట్లాడుకుందాం. వరుసలో కొంతమంది అటు కూర్చుంటే కేక్ కట్ చేద్దాం. Please come.
ఈ షేప్లో నిలబడితే అందరూ పడతారు, అందరూ పడతారు.
అడుగునండి. ఏ సోషల్ మీడియా రా రా రా.
తీసుకున్నారు.
దా ఫరూక్ భాయ్ రెడీ కేశవులనా?
నా సెల్ సెల్ వెనక్కి.
हाँ भाई मिला नहीं अपना आओ।
Hello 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 hello.
Hello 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 hello.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రిజిస్ట్రేషన్ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పేపర్లెస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఫిజికల్ డాక్యుమెంట్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ కడప పాత రిమ్స్లో రాయలసీమ జిల్లాల దస్తావేజు లేఖర్ల సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి బిల్లు సంబంధించి ఈ నెల ఇరవై ఐదో తేదీ నాటికి ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి చేసుకునేటువంటి సందర్భంలో ఈ రిజిస్ట్రేషన్ బిల్లులో వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఫిజికల్ డాక్యుమెంట్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఈ సమావేశంలో తీర్మానించుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా పేపర్లెస్ రిజిస్ట్రేషన్ వలన ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని, దీనివలన ప్రజల ఆస్తులు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పేసి కూటమి నేతలు ఎలక్షన్ల సందర్భంగా చెప్పడం జరిగింది. అదే కూటమిలో భాగస్వామ్యమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అదే బిల్లును తీసుకువచ్చి పేపర్లెస్ విధానాన్ని ప్రవేశపెడుతున్నటువంటి సందర్భంలో ఈ పేపర్లెస్ విధానం వలన ప్రజల ఆస్తులకు ఇబ్బంది కలుగుతుందని, అలాగే నైన్టీన్ నాట్ ఎయిట్ అనేటువంటి స్టాంపు చట్టంలోని అనేక అంశాలన్నీ కూడా కనుమరుగయ్యి ప్రజల ఆస్తులకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు నెలకొంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అందుకోసమనేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత ఎన్నికల్లో ప్రచారంలోకి తెచ్చుకొని ఓట్లు శాతం పెంచుకొని లబ్ధి పొంది అధికారం లేకొచ్చిందో అదే పేపర్లెస్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సందర్భంలో రేపు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేటువంటి సూచన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష మంది డాక్యుమెంట్ రైటర్లకు, స్టాంపు వెండర్లకు, ఇందుపైన ఆధారపడి జీవించేటువంటి వాళ్ళ జీవనోపాధికి భంగం కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాయలసీమ దస్తావేజ్ లేఖర్ల యూనియన్ తరఫున అందరం కలిసి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్న పేపర్లెస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డాక్యుమెంటేటర్లకు సహకరించి అందరికీ మేలు చేసే విధంగా, డాక్యుమెంటేటర్లకు మరియు స్టాంప్ వెండర్లకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా రైతులు, ప్రజలు ఈ పేపర్లెస్ విధానాన్ని కనీసం సమర్థించడం లేదు. అది ఎట్లా ప్రజాసేకరణ పెట్టారు కాబట్టి ప్రజలకైతే సామాన్యంగా ఎవరికీ ఇష్టం లేదు. దస్తావేజు లేఖలతో పాటు ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడే సూచన జరు కలుసు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ పేపర్లెస్ విధానాన్ని రద్దు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక స్థలం కాడ కావచ్చు, పొలం కాడ కావచ్చు, ఏదైనా తగాదా జరిగిందంటే మనం ఎత్తుకొని సెల్ ఫోను, ల్యాప్టాపు ఇవన్నీ ఎత్తుకొని పోలేం కదా. ఏదో బస్సు కొనుక్కున్నట్టు, కారు కొనుక్కున్నట్టు, బండి కొనుక్కున్నట్టు, ఏదో చిన్న ఆర్ అది ఆర్టీఓ వాళ్ళు ఇచ్చినట్టు ఆర్సీ బుక్ లాగా ఉంటే అది కుదరదు. మనం పోయిన స్థిరాస్తి అనేది, భూమి అనేది, మనం పోయిన భూమి అనేది స్థిరంగా ఉంటుంది. ఆ భూమితో పాటు స్థిరంగా ఉండేది ఏదైనా ఉందంటే ఒక డాక్యుమెంట్ మాత్రమే. ఆ డాక్యుమెంట్ ఉంటేనే ఏ సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి డాక్యుమెంట్లు ఉండాలి. డాక్యుమెంట్ ఉంటేనే ఎవరికైనా సంతోషంగా ఉంటుంది. మనం పోయినా మన ఆస్తి మన ప్రజలు, మన వారసులకు దక్కాలి అంటే ఒక డాక్యుమెంటే ముఖ్యమైన ముఖ్యం. కాబట్టి దయచేసి రైతులకు, ప్రజలకు సంబంధించిన ముఖ్యమైన విషయం ఏదన్నా ఉందంటే ఆస్తి. ఆస్తి అంటేనే ప్రజలు, ప్రజలంటేనే ఆస్తి. కాబట్టి ఈ పేపర్లెస్ విధానాన్ని రద్దు చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు గుంటి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో కడపలో మేమందరం సమావేశమయ్యాము. ఈ విషయం గురించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసి వచ్చేలా కార్యాచరణ ఏం జరగాలి అనే సమావేశానికి ఇక్కడ హాజరయ్యాము. ఇకపోతే అక్షరాస్యులైతేనేమి, నిరక్షరాస్యులైతేనేమి, ఎవరైనా కానీ ఇటువంటి బిల్లుని ఎవరు సమర్థించడం లేదు. ఒక వ్యక్తికి ఆస్తిపత్రం ఉందంటే అతను తనతోనే ఒక ఇల్లు కానీ పొలం కానీ తన బీరువాలో భద్రంగా ఉన్నట్టు భావించేటువంటి దస్తావేజుని ఇవ్వకపోవడం అనేది ఇది చాలా సరైన పద్ధతి కాదని మేమందరము దీన్ని వ్యతిరేకిస్తూ కార్యాచరణ గురించి ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము.